ఇది ఒక బాధాకరమైన అంటే ఇద్దరు కొడుకుల డెడ్ బాడీలను 15 కిలోమీటర్లు మోసుకెళ్లారు. అంబులెన్స్ లేక బురదలో నడుస్తూ ఇంటికి చేరినటువంటి దంపతులు. మహారాష్ట్రలో హృదయ విదారకమైనటువంటి ఘటన. ఈడ మహారాష్ట్రలో ఎవరు? ఈ నరేంద్ర మోడీ పాలన. ఈయన భారతదేశం వెలిగిపోతా ఉంది, డిజిటలైజేషన్ అవుతా ఉంది, అదైతుంది ఇదైతుంది, హిందుత్తులకు ఓటేయాలి, కాంగ్రెస్ గెలిస్తే ముస్లింల రాజ్యం వస్తుంది, భూములు గుంజుకుంటారు, పుసలు తాడు గుంజుకుంటారు అని పచ్చి అబద్ధాలు ప్రచారం చేసినటువంటి నరేంద్ర మోడీ ముంబై లాంటి మహారాష్ట్రలో పిల్లలు చనిపోతే, అంటే పిల్లలు చనిపోయారంటే అర్థమైంది, ఒక సిగ్గు తప్పిన ప్రభుత్వం అక్కడ ఉంది. ఇది బీజేపీ ప్రభుత్వం. ఇది ప్రాణాలకు కూడా విలువలేదు. చచ్చిపోయినాక ఏం చేయాలో అర్థం కాక ఘోరంగా రోదిస్తూ రోడ్డుపై 15 కిలోమీటర్ల డెడ్ బాడీలతో నడిచిరంటే దీనికన్నా నరేంద్ర మోడీకి ఇంతకన్నా సిగ్గుసేటు ఇంకోటి లేదు. ఆడ ఏకనాథ్ షిండేనా ముఖ్యమంత్రి? ఇలాంటి వాళ్ళు దొంగల ముఠాలంతా ముఖ్యమంత్రులు అయితే గిట్లే ఉంటుంది. మరి దొంగల ముఠాలంతా ముఖ్యమంత్రులు అయితే గిట్లే ఉంటుంది. కనీసం మనుషులు లేరా? ఏం అభివృద్ధి చెందింది? ఆ ముంబై కూడా హైదరాబాద్ లెక్క సిటీ స్టార్లు అంతా కలిసి అడ్డగోలు మొత్తం సీమడలో పెట్టి పైసలు తీసుకొని కబ్జాలు చేసుకొని బతుకుతున్నా. మరి ఏమైందో, ఏం అభివృద్ధి చెందింది? ఏం ఇంత మీడియా ఉంది ముంబైలో? ముంబైలో ఇంత 15 కిలోమీటర్లు చచ్చిన శవాలను, పిల్లలను, కొడుకులను మోస్తూ పోతే సిగ్గు లేదా అని ఆ ప్రభుత్వాలకు? ఛీ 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 ఛీ. ఇక ఇండియాలో సింగపూర్లో సృష్టిస్తామంట అభివృద్ధి. సింగపూర్ సృష్టించిన వీడు మహారాష్ట్రలో బీజేపీ ప్రభుత్వం 15 కిలోమీటర్లు చచ్చిపోయిన శవాలను మోసుకుపోయినా సింగపూర్ కాదు ఇంకేమో సృష్టిస్తామని చెప్తావు.